ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే అనంతమైన శివుడిని మనం జపించినట్లే, అంటే దేవుళ్లకు దేవుడైన ఆ మహాదేవుడిని ప్రార్థించినట్లే. ఋషులు ఈ మంత్రాన్ని ఎంతో శ్రద్ధగా ఎన్నో సంవత్సరాల పాటు జపిస్తూ ఉంటారు. ఇలా చేయడం వలన వారు జ్ఞానాన్ని పొందుతారు. జ్ఞానం విశ్వాన్ని అమలు చేయడానికి ఎంతో అవసరమని వేదాలు చెప్తున్నాయి. శివుడు ఆది గురువుగా ఈ జ్ఞానాన్ని సప్తఋషులకు అందించాడు. ఈ జ్ఞానం మాయ అని పిలువబడే రహస్య శక్తితో పనిచేస్తుంది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వలన మోక్షం కలుగుతుంది. మనకు మరో జన్మంటూ ఉండదు. మన అంతర్గత ఆలోచన ప్రక్రియను విశదపరుస్తుంది. ఇవి కాకుండా అత్యంత అద్భుతమైన ప్రయోజనాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా, విష్ణు అవతారాలను ధరించినప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ధ్యానించినట్టు చెప్పబడింది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వారు అఘోర అవుతారు. ఈ మంత్రం హృదయం లోపల శాంతి అనుభూతిని కలిగిస్తుంది. ఈ మంత్రం శాశ్వత ఆనందానికి దివ్యమైన మార్గంగా మనం చెప్పుకోవచ్చు. రెండవది, మోక్షం ప్రసాదించే దేవుడికి సంఘం, కులం, మతం, జాతి అలాంటి భేదాలు ఏమీ ఉండవు. ఎవరైతే భక్తితో, శ్రద్ధతో, మనస్ఫూర్తిగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో వారికి మోక్షం ప్రసాదిస్తాడు. మనుషులు వారి కర్మలను అనుసరించి జీవిస్తూ ఉంటారు. ఈ మంత్రం జపించడం వలన కర్మ నుండి విముక్తులై మోక్షం పొందే అవకాశం ఎంతో ఉంది. మూడవది, ఓం నమః శివాయ అనే శివుడిని జపించడం వలన ఇంద్రియాలను నియంత్రించుకోగలుగుతారు. కామ, క్రోధ, ఈర్ష్య మొదలైనవి మన సంకల్పంలో పనిచేస్తాయి. నా నాలుగవది, ఎవరైతే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తారో ఆ మంత్రం వారి శరీరాన్ని ప్రభావితం చేస్తుంది. మనసు మనసును నిలకడ చేసి ప్రశాంతతను కలిగిస్తుంది. ఎప్పుడైతే వ్యతిరేక పరిస్థితులు ఉన్నాయో ఆ సమయంలో ఆ మంత్రం జపం ప్రశాంతతను కలిగిస్తుంది.
ఇక ఐదవది, మనలో ఉండే చెడుని, అంధకారాన్ని, అహంకారాన్ని దూరం చేస్తుంది. సాక్షాత్ పరమశివుడే స్వయంగా మనకి రక్షకుడిగా మారతాడు. ఈ మంత్రం జపించడం వలన భయం, ఆందోళన, నిరాశ, అనారోగ్యం అలాంటి సకల రోగాలు మాయమైపోతాయి. వీటన్నిటికీ రుజువు మార్కండేయుడి జీవిత చరిత్ర. ఇక ఆరవది, ఈ మంత్రం జపం పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది, నెగిటివిటీని తగ్గిస్తుంది, మెదడులోని నరాలను చురుకుగా పనిచేసేలా చేస్తుంది. ఓం నమః శివాయ అనేది సంపూర్ణ మహాయంత్రం. ఏడవది, ఏ ఇంట్లో అయితే శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట్లో సానుకూల శక్తి ఉంటుంది, సమస్యలను పరిష్కరించే శక్తి వస్తుంది. ఇక ఎనిమిదవది, ధ్యానానికి ఓం నమః శివాయ అనే మంత్రం జపం కలిస్తే ఆ ధ్యానానికి రెట్టింపు ఫలితం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇంకా తొమ్మిదవది, ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే ప్రకృతిని మనం ఆరాధించినట్లే. ఇక చివరిగా పదవది, సర్వశక్తివంతుడైన శివుడి తన సరళత్వం, అపరాధ స్వభావానికి ప్రసిద్ధి చెందాడని చాలామందికి తెలియదు. ఈ సరళత్వం కారణంగానే శివుడిని భోళాశంకరుడు అని పిలుస్తారు. ఈ మంత్ర జపం వలన పూర్వజన్మల పాపాల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. ఓం నమః శివాయ అనే మంత్రం శాశ్వతమైన ఆనందాన్ని, ధైర్యాన్ని మరియు ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది.